హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి వంకాయలు అలాగే అనపకాయ విత్తనాలతో కలిపి చేసిన మంచి మసాలా రెసిపీ అండి. స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మన హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. ముందుగా మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం అనపకాయలకి దీనిపైన ఉన్న తొక్కంతా తీసేసి విత్తనాల్ని సపరేట్ చేసుకోవాలండి. ఈ విత్తనాలని కుక్కర్లో వేసుకొని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకునేటప్పుడు మనం నార్మల్గా వంకాయ కర్రీకి ఆయిల్ ఎంతైతే వేసుకుంటామో అంతే వేసుకోవచ్చండి. మనం కూర క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్. ఇక్కడ నేను చిన్న సైజ్ ఆనియన్ మాత్రమే తీసుకున్నా అండి. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న అనపకాయ విత్తనాల్ని వేసేసుకోవాలి. ఇలా అనపకాయ విత్తనాలు ఇందులో వేసిన తర్వాత ఇందులో వాటర్ ఏమైనా ఉంటే అంతా బయటకు వచ్చేస్తుందండి. సో ఆ వాటర్ ఇమిడిపోయిన తర్వాత మనం వంకాయలు వేసుకోవాలన్నమాట. వంకాయల్ని ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ సైజులో ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇమిడిపోయిన తర్వాత మనం వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వంకాయలన్నింటినీ ఇందులో వేసేస్తున్నా అండి. తర్వాత దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు, కారం ఇవన్నీ కూడా వేసేసుకొని మనం ఒకసారి బాగా అంతటినీ కలిపేలాగా ముక్కలన్నిటికీ ఈ ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. కారం క్వాంటిటీ కొంచెం ఎక్కువగా వేసుకుంటే కూర స్పైసీగా చాలా బాగుంటుందండి. ఇలాగే ఒక 2 మినిట్స్ మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఉప్పు కారం బాగా పట్టి వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మనం ఇందులోకి ఒక మీడియం సైజు టమోటాని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొత్తిమీర మసాలా వేస్తున్నా అండి. ఈ కొత్తిమీర మసాలా వచ్చేసి నేను నార్మల్గా చికెన్ లేక మనం అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, కొద్దిగా కొబ్బరి ఇవన్నీ వేసి మసాలా చేసుకుంటాం కదా, సేమ్ అలానే చేశానండి. కాకపోతే మనం మసాలా మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు అనమాట. కొంచెం కచ్చాపచ్చగా చేసుకొని వేసుకోవాలి. అది ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. మసాలా వేసిన వెంటనే మనం వాటర్ అయితే వేయకూడదు, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు మసాలాని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతే మనం ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఏమైనా తక్కువైతే ఒకసారి వేసుకోవాలండి. ఇక్కడ అనపకాయలు ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయ్యాయి కాబట్టి కూర ఉడకడం ఎక్కువసేపు అయితే పట్టదండి. వంకాయలు మెత్తగా అయ్యేలోపు అనపకాయలు ఫుల్గా ఉడికిపోతాయి అన్నమాట. సో మనకి ఈ మసాలా ఒకటి చిక్కబడాలి. మసాలా చిక్కబడేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, మరి మనకి ఇక్కడ కర్రీ అయితే చిక్కబడిపోయింది. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.